హాయ్ అండి, welcome to Chaitik YouTube channel అండి. ఇలా కుచ్చులు, శారీకి కుచ్చులు వేయమన్నారండి. ఇలా నాలుగు పొరలు దారం ఎక్కించుకొని సూదికి రెండు సూదులకు రెండు సూదులు తీసుకోవాలండి. ఇలా సూదికి ఇలా నాడ చీర కొంగుకు అలా ముడేసుకోవాలి రెండు సూదులతో నీట్గా. అలా గోల్డెన్ వైట్ పూస ఎక్కించుకొని ఇంకో సూదికి గోల్డెన్ పూస ఎక్కించుకోవాలి. అలా ముడేసుకొని రెండు కలిపి ఇప్పుడు కింద బుట్టకు ఒకటి ఇలా రెండు సూదులు ఒకేసారి కలిపి ఎక్కియాలండి. ఎక్కించినాక ఇలా దారం తీసుకొని సూదులు కట్ చేసేసి దారంతో బాగా టైట్గా ముడేసుకోవాలి, ఊడిపోకుండా. అలా కుచ్చులు అలా సిల్క్ దారంతో ముడేస్తే అలా జరీ దారంతో ముడేయాలండి. ఇంకా అలా జరీ దారంతో ముడి టైట్గా వేసుకోవాలా, ఊసిపోకుండా. నాలుగు సుట్లు చుట్టేసి, నేనైతే ఎక్కువే చుట్టేసినాను. నాలుగు సుట్లు చుట్టేసి అట్లా బిర్రు టైట్గా ముడేసేసుకొని అదే సమానంగా కట్ చేసుకోవాలి. అలా వేసి పెట్టుకోవాలి నీట్గా. ఇప్పుడు మళ్ళా ఆరెంజ్ కలరు సేమ్ అలాగే ఎక్కించుకొని తీసుకోవాలి. రెండు కలిపి అలా ముడేసుకోవాలండి దారాలు గట్టిగా అలా ముడేసుకొని సేమ్ టు సేమ్ ఇందాకలాగానే ముడేసుకోవాలండి. ఇలా చీర కుచ్చులు వేసినానండి. సేమ్ ఇది యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను, అది చూసి ఇంకొక కస్టమర్ సేమ్ అలాగే వేయమని అడిగారు. అందుకు ఇలా మళ్ళీ వేస్తున్నాను. ఇది full video పెడదామని చూస్తున్నాను. ఇలా టైట్గా వేసుకొని సమానంగా కట్ చేసుకోవాలండి కుచ్చులు. ఎంత కష్టపడి చేసినా కానీ మనీ మటుకు తక్కువేనండి, ఇది పల్లెటూరు కాబట్టి. శారీకి వేసిన కుచ్చులు అయితే ఎలా ఉన్నాయో చూడండి, ఇలా వేసానండి. వీడియో సరిగా తీయలేదనుకోకండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.